తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద వరం ఏంటి అంటే social media. TDP social media చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది మొదటి నుంచి కూడా. అలా పనిచేయబట్టే 2024లోకి అధికారంలోకి వచ్చారు. అలాగే వాళ్ళు కూడా ఆ టీడీపీ సోషల్ మీడియాకి, డిజిటల్ వింగ్కి అంతే ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళు గతంలో కూడా ఒకసారి డిజిటల్ మీడియా జరిగినప్పుడు కొంతమంది వాళ్ళు ఎంప్లాయీస్ అనమాట అందులో వచ్చి ఓపెన్గా బహిరంగంగా చెప్పారు, ఎక్కడెక్కడ వీక్గా ఉంది పార్టీ, ఎక్కడెక్కడ ఏం చేయాలి, ఎవరిని కలవాలి, ఎవరిని కలుపుకెళ్ళాలి అనేది వాళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చారు. అవన్నీ Chandrababu నాయుడు గారు ఆలకించారు. వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఎక్కడ సర్దుబాటు చేయాలి అక్కడ సర్దుబాటు చేశారు, ఎక్కడ ఎవరిని పెట్టాలో అది పెట్టారు. అంటే దీని అంతటికి కారణం సోషల్ మీడియా. అలాగని ఇప్పుడు కూడా టీడీపీ సోషల్ మీడియా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా Chandrababu విషయంలో కానీ, పార్టీని అధికారంలో ఉంది కాబట్టి దాన్ని కాపాడుకునే విషయం, మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే విషయంలో కీలక పాత్ర సోషల్ మీడియాది. అలాగే సోషల్ మీడియా చెప్పినట్టు పార్టీ అధిష్టానం కూడా వింటుంది. మొన్న మధ్యన నారా Lokesh గారి మీటింగ్లో ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. ఆయన రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి, తెలియదు నారా Lokesh గారికి. అప్పట్లో Chandrababu గారి మీద, Lokesh గారి మీద వ్యతిరేక ప్రచారం చేసిన వ్యక్తి అని లేదు, ఒక వేరే కంపెనీకి సంబంధించిన మీటింగ్లో వచ్చాడు ఆయన. తర్వాత సోషల్ మీడియా వాళ్ళే గుర్తుపట్టి చెప్పారు, ఇమీడియట్గా నెక్స్ట్ ఆయన మీటింగ్ రావడానికి లేదు, ఆయన ఉంటే ఆ కంపెనీతో డీల్ లేదని వెంటనే ఆ కంపెనీ అతను తొలగించింది. అంటే సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది, ప్రతి అడుగు కూడా క్షుణ్ణంగా గమనిస్తుంది టీడీపీ సోషల్ మీడియా. అలాంటి సోషల్ మీడియా వైసీపీలో కూడా ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ఎందుకు లేదంటే సరైన ప్రోత్సాహం లేక, సరైన ఎంకరేజ్మెంట్ లేక. సోషల్ మీడియా కరెక్ట్గా ఉండుంటే ప్రత్యర్థి పార్టీ వ్యూహాలు ముందుగానే పసిగట్టి ఎత్తులకు పై ఎత్తులు వేసి ఇమీడియట్గా దాడి చేసేది ఫస్ట్ సోషల్ మీడియానే. అది 2019లో ఒక అనూహ్యంగా లబ్ధి తెచ్చిపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి. దాన్ని నిలుపుకోలేకపోయారు, కాపాడుకోలేకపోయారు. 2024 ఎన్నికలు వచ్చేసరికి అది మాయమైపోయింది. ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ఉన్నారు చాలామంది. జగన్మోహన్ రెడ్డి అంటే కోసేసుకుంటారు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళకి గుర్తింపు లేక వెలవెల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఆయన ఇస్తానంటున్నారు గుర్తింపు, అది కూడా మళ్ళీ 2.0 వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని గుర్తిస్తానంటున్నారు. దానికోసం ఇప్పుడు వీళ్ళు పనిచేయడానికి సిద్ధపడాలి. ఏదేమైనా టీడీపీ సోషల్ మీడియా యాక్టివిటీస్ వల్లే టీడీపీ ఇంకా ఇలా ఉంది, ముందుకు వెళ్తుంది, ప్రతి విషయంలో కూడా అప్రమత్తం చేస్తుంది అధిష్టానాన్ని టీడీపీ సోషల్ మీడియా మాత్రమే.